హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. ఇదిగోండి, ఈరోజు మీకు మినప రొట్టి. ఇంకా దీంట్లో ఏమీ కలపలేదు నేను, సాల్ట్ ఒకటి కలుపుకున్నాను. ఇదిగోండి, పొట్టుతో తీసుకున్న పప్పు. ఇప్పుడు మనం ఇదిగోండి ఇనప కళాయి తీసుకున్నా, లోన అరిటాకు పెట్టాను. ఇప్పుడు మనం దీన్ని ఎలా చేయాలంటే చూపిస్తాను మీకు. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేయాలి. ఇలా మనం మొత్తం వేసేసి ఇప్పుడు మళ్ళీ అరిటాకుతోనే క్లోజ్ చేయాలి. చేసిన తర్వాత స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు నేనైతే స్టవ్ వెలిగించలేదు, ఓకేనా? ఇంకొక ఆకు తీసుకొని ఇలా క్లోజ్ చేసాను. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుందాం.
లో ఫ్లేమ్.
బాగా సిమ్లో ఉండాలండి. ఓకే, అది కాలిన తర్వాత చూపిస్తాను మీకు. ఇలా అడుగును కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అప్పుడు మళ్ళీ ఇదిగో ఇలా కవర్ చేసేసుకోవాలి.
స్లోగా అవుతుందండి. ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాం. టర్న్ చేసేటప్పుడు జాగ్రత్త అండి.
ఇదిగోండి, అదే చెప్పే కదా, చూడండి ఎంత పప్పీగా ఉందో, కేక్ ఉబ్బినట్టుగా ఉబ్బింది. అంటే డైరెక్ట్గా కళాయిలో కాకుండా మనం అరిటాకులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇలా చిన్నప్పుడు రుబ్బుకొని ఉట్టి మినపప్పుతోనే ఇలా వేసి డేక్షా రొట్టె అంటారండి అసలు దీన్ని. ఆ వేడికి మగ్గుద్ది.
వావ్! ఇంకా కాలాలా అమ్మమ్మ?
కొంచెం ఆ వేడికి మగ్గనివ్వాలి. మనము ఆయకుడు వేస్తాం కదా, అలాగే ఇప్పుడు అరిటాకులో నేను ఇలా కాల్చాను అనమాట. ఉట్టి మినపప్పుతోటి. ఒకవేళ మీకు పప్పు రుబ్బేటప్పుడు కొంచెం లూజ్ అయిందనుకో, 2 స్పూన్లు బియ్యం రవ్వ వేసుకోండి. ఇదిగోండి మినప డేక్షా రొట్టి. నేను డేక్షాలో వేయలేదులే కానీ అరిటాకులో కాల్చాను. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Okay, thank you. ఇటువరకు పొలం పనికి వెళ్ళే వాళ్ళకి ఇలా చేసి పెట్టేవాళ్ళండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అంటే నడుము బలంగా ఉంటుంది.